నమస్కారం, Sanatana Dharmam ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం karthika amavasya నాడు ఏం చేయాలి అని చెప్పి మాట్లాడుకుందాం. అయితే నెల మొత్తం చక్కగా దీపాలు వెలిగించుకొని, నేనైతే ఆకాశ దీపం కూడా వెలిగించడం నేర్చుకున్నాను. ఆల్మోస్ట్ ఒక 4 years నుంచి ఆకాశ దీపం కంటిన్యూగా వెలిగిస్తున్నాను. అలా చేసిన తర్వాత ఆఖరి అమావాస్య రోజు మనం ఏం చేయాలి అనే దాని మీద దృష్టి పెడదాం. అయితే మా ఇంట్లో అయితే అమ్మ karthika amavasya నాడు చక్కగా సాయంత్రం పూట లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత కొంచెం సేపు ఎక్కువసేపు మెలకుగా ఉండేది. తర్వాత ఏం చేసేది అని అంటే తెల్లవారుజామునే స్నానాధికాలన్నీ కంప్లీట్ చేసేసుకొని ఈ మనకి అరటి చెట్టువి దుప్పల్లాగా మనకి అమ్ముతున్నారు ఇప్పుడైతే బయట. అమ్మ అయితే కొంచెం తీసుకొని వచ్చి కొంచెం కట్ చేసిన తర్వాత అవి చక్కగా ఒక పెద్ద పాత్రలో నీళ్లు పోసి అందులో 30 వత్తులు వేసి ఆ దీపాన్ని నీళ్ళల్లో వదిలిపెట్టేదన్నమాట. అంటే ఆ దీపంనేమో మనం ఈ అరటి చెట్టుది కాండం ఉంటుంది కదా, అది సగానికి కట్ చేసుకుంటే ఇట్లా చక్కగా మనకి పైప్ నెట్ కట్ చేస్తే ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది అనమాట ఆకృతి. దానిలో చక్కగా దీపాలు పెట్టి వదిలేసేదన్నమాట. ఎందుకమ్మా ఇలా అనంటే పోలీస్ స్వర్గం కదా, మమ్మల్ని కూడా మననం చేయమని చెప్పేది, తను కూడా మననం చేసుకునేది. అయితే మరి ఎందుకయ్యా ఇంత ప్రాముఖ్యత ఎందుకు అనంటే, ఏదైనా పని ఉండి ఒక్కొక్క రోజు పెట్టలేకపోయినా, ఏదైనా బయటికి వెళ్ళి ఏదైనా ఊరెళ్ళి మనం పెట్టలేకపోయినా కూడా, అసలు కార్తీక మాసం అంతా పెట్టడానికే కుదరలేదు అని అనుకుంటే గనక, చాలా పని ఒత్తిడి వల్ల, చాలా వేరే వేరే ప్రాబ్లమ్స్ వల్ల మేము అసలు ఇంట్లోనే ఉండలేదండి అని అనుకున్నప్పుడైనా సరే పోలీస్ స్వర్గం నాడు అంటే అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత వచ్చే పాడ్యమి రోజు తెల్లవారుజామునే మీరు 30 ఒత్తులు వేసి దీపం పెడితే పెట్టిన వాళ్ళందరూ కూడా స్వర్గానికే వెళ్తారు అని చెప్పి ప్రతీతి అనమాట. పోళి ఏంటంటే ఒక ఆవిడ పేరు పోళి అనమాట. ఆఖరి కోడలు, అత్తగారు తోడి కోడళ్ళందరూ కూడా ఈ అమ్మాయిని ఎప్పుడు కూడా అరళ్ళు పెడుతూ ఉంటారు, ఎప్పుడు ఏడిపిస్తూ ఉండేవారు అనమాట. కార్తీక మాసం అంతా వాళ్ళు నదీ స్నానానికి వెళ్ళేవారు. ఎందుకంటే ఈ అమ్మాయి చాలా భక్తి పరురాలు. ఈ భక్తి తత్పరతల వల్ల తోడుకోడళ్ళ నుంచి అత్తగారి నుంచి ఈ అమ్మాయి పక్కకి నెట్టివేయబడింది అనమాట. అయినా సరే ఏమాత్రం చింతించకుండా ఆ అమ్మాయి ఏం చేసేది, పత్తి చెట్టు ఇంటి పెరటి చెట్లో ఉన్న పత్తిని తీసుకొని ఒత్తులుగా చేసుకొని వెన్నెలో ముంచి పెట్టేది పాపం దీపం. ఆ అమ్మ వచ్చేస్తున్నారు ఇంకా అని అంటే కనుక ఆ దీపాలు కనపడకుండా బుట్ట బోర్లించేదిట అత్తగారికినను తోడుకోడళ్ళకి. అలా ఆఖరి రోజు కూడా ఆ కార్తీక మాసం అయిపోయిన తర్వాత అయినా సరే ఈ అమ్మాయి చక్కగా దీపాలు పెట్టేసరికి దేవతలు వచ్చి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళారనమాట. స్వర్గానికి సశరీరంగా తీసుకుని వెళ్ళారట. ఈ మిగతా వాళ్ళందరూ కూడా వస్తాము అని అంటే కల్మషం లేని పోళికి తప్ప మిగతా ఎవ్వరికి కూడా ఆస్కారమే లేదు, అర్హతే లేదు అని చెప్పారట. ఈ ఇది కథ అని నేను అనను, జరిగినట్టుగానే భావిస్తున్నాను నేను. ఈ సంఘటన వల్ల మనం ఏం నేర్చుకున్నాము అని అంటే కనుక, కల్మషం లేని మనస్సు అంటే భగవంతుడికి ఇష్టం. నువ్వు ఎంత నదిలో స్నానం చేసావా, లేకపోతే కనుక పౌర్ణమి రోజు ఎన్నో దీపాలు పెట్టావా, ఇవన్నీ కాదు. మీరు అసలు ఫస్ట్ కల్మషం లేకుండా ఉంటే అదే భగవంతుడికి చాలా ఇష్టం అనేది తప్పకుండా మనం నేర్చుకోవాల్సిన అంశం అన్నమాట. అయితే మరి అమావాస్య నాడు ఇంకా ఏం చేయాలి? karthika amavasya నాడు అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ దీపం పెట్టండి. అలాగే మీరు ఏమైనా రిచువల్స్ చేయాలనుకుంటే కనుక, మీరు ఏదన్నా మనస్ఫూర్తిగా పని అవ్వాలి అని అనుకుంటే కనుక karthika amavasya నాడు చక్కగా రెండు చేతులు ఎత్తి దండం పెట్టి విశ్వానికి దండం పెట్టండి. మాకు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ పని అయిపోవాలి అని చెప్పి దండం పెట్టుకోండి. అలాగే మీరు చేయాల్సిన పని ఏంటి అని అంటే, ఒక గ్లాస్ జార్ తీసుకోండి. ఆ గ్లాస్ జార్లో ఒక 1 రూపీ కాయిన్స్ కానివ్వండి, 2 రూపీ కాయిన్స్ కానివ్వండి, 5 రూపీ కాయిన్స్ కానివ్వండి, రోజు సేమ్ కాయిన్ అనమాట. Same coin maximum same time మీరు karthika amavasya నుంచి ఆ ఒక్క కాయిన్ వేయడం స్టార్ట్ చేయండి. అలా మళ్ళీ అమావాస్య వరకు వేయండి. వేసిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే, నెక్స్ట్ మళ్ళీ మార్గశిరపు అమావాస్య వస్తుంది కదా, అప్పుడు ఈ కాయిన్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్ళి మీరు గుళ్ళో సమర్పించండి. మీకు ఎంత బాగా కలిసి వస్తుందో చూడండి. ఆర్థికంగా మీరు చాలా ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అవన్నీ సాల్వ్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. కాయిన్స్కి చాలా మంచి వాల్యూ ఉంది. మీరు కాయిన్స్ ఏమేమంటారా, మా దగ్గర నోట్లు ఉన్నాయి మేము నోట్లు వేసేస్తాము అని అంటే అది కాదు. మనం నోట్స్ కూడా, రూపీ నోట్స్ కూడా మనం ఎట్లా మనము మేనిఫెస్టేషన్కి ఉపయోగించుకోవాలని నేను చెప్తాను. ఈ పర్టికులర్ మేనిఫెస్టేషన్కి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ కాయిన్స్ ఉండాలి. ఆ కాయిన్స్ అనేవి karthika amavasya నాడు ఒక గ్లాస్ జార్ పెట్టుకోండి. దానికి ప్లాస్టిక్ మూత ఉన్నా పర్వాలేదు, స్టీల్ మూత ఉన్నా పర్వాలేదు, గ్లాస్ మూత ఉన్నా పర్వాలేదు, వుడ్దైనా పర్వాలేదు. ఎందుకంటే ఆ మూత దగ్గరే చాలామంది ఆగిపోతారు, ఉంచొచ్చో ఉండకూడదు అని. ఆ గ్లాస్ జార్ మీరు ఏం చేస్తారంటే కొంచెం పిల్లలకి అందకుండా పైకి పెట్టుకోండి. మీరు తీసేటప్పుడు వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. దాన్ని సేఫ్ ప్లేస్లో ఉంచొచ్చు, ఏమి పర్వాలేదు. మీరు ఏం చేస్తారు, ఒక కాయిన్ 1 రూపీ కాయిన్ ఇవాళ వేశారు, మళ్ళీ సేమ్ టైం మీరు ఏ టైంకి అయితే వేయగలుగుతారో ఆ టైంకే వాడండి. ఒకవేళ మీరు ఇవాళ 8 o'clock వేశారు, రేపు 8 o'clock మీరు ఇంట్లో లేరు, పర్వాలేదు, ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొని వేయండి. మ్యాక్సిమం టైం మిస్ అవ్వకుండా చూడండి. ఒకవేళ మిస్ అయినా ఆ రోజు కాయిన్ వేయడం మిస్ అవ్వకుండా ఉంటే చాలు. మీరు తప్పకుండా ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఎందుకు అనంటే నెక్స్ట్ వచ్చేది మార్గశిర మాసము, లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైన మాసము. అలాగే మన దత్తాత్రేయ స్వామి వారు కూడా పౌర్ణమి రోజు పుట్టిన మాసం అన్నమాట. కాబట్టి మన సమస్యలు ఏమన్నా ఉంటే కనుక, ఏవైనా సరే బ్యాడ్ ఎనర్జీస్, కర్మ ఏదైనా సరే ఆపేస్తుంది, మనకు పనులు అవ్వకుండా ఉంటే కనుక ఆ కర్మని పరిపక్వం చేయగల శక్తి ఉన్న స్వామి పుట్టిన మాసం కాబట్టి ఆ మాసం మనకి కలిసి వస్తుంది. అందుకేనేమో మార్గశిర మాసం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అది కూడా చూసారా మీరు ఎక్కడైనా కానీ అమ్మవారి పూజ చేయాలి అని అంటే శుక్రవారం అంటాం, కానీ మార్గశిర మాసం మాత్రం గురువారం చేస్తాం. ఇటు వైజాగ్, విశాఖపట్నం అటు సైడ్ ఉన్న వాళ్ళందరికీ కూడా మార్గశిర గురువారాలు వ్రతం కూడా ఉంటుంది, వాళ్ళకి నోములు కూడా ఉంటాయి, చక్కగా చేసుకుంటారు. కనక మహాలక్ష్మి అమ్మవారి శోభని చూడాలంటే మాత్రం వైజాగ్ వెళ్ళాల్సిందే. చాలా బాగా చేస్తారు మార్గశిర మాసం పూజలు. కాబట్టి తప్పకుండా మీరు మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కనుక తప్పకుండా ఇది మీరు యూస్ చేసుకోండి. అలాగే ఈ జార్ని ఏం చేయాలి, తర్వాత కాయిన్స్ని ఏం చేయాలనేది టెన్షన్ పడకండి. జార్ మళ్ళీ ఎప్పుడైనా మనం యూస్ చేసుకోవచ్చు. అలాగే కాయిన్స్ అన్నీ కూడా మీరు మార్గశిర అమావాస్య నాడు వెళ్ళి గుళ్ళో స్వామికి సమర్పించవచ్చు. మరి ఏ గుళ్ళో వేయాలి అని అంటే కనుక గురు దత్తాత్రేయ స్వామి గుళ్ళో ఏదైనా వేయచ్చు, లేకపోతే సాయిబాబా గారి గుళ్ళో కూడా వేయచ్చు మీరు, తప్పేమీ లేదు. గురువుకు సంబంధించినవి ఏవైనా సరే గుళ్ళు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి మీరు వేయచ్చు. రాఘవేంద్ర స్వామి గారి గుళ్ళో వేయచ్చు, ఎక్కడైనా కూడా వేయచ్చు అనమాట. కాబట్టి కార్తీక అమావాస్యను మిస్ అవ్వకండి. ఇప్పుడు మిస్ అవుతే కనుక మళ్ళీ మనం 1 year పాటు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఈ గ్లాస్ జార్ టెక్నిక్తో మీ మీ సమస్యలన్నీ కూడా దూరం చేసుకోవడానికి ప్రయత్నించండి. మనకి శ్రీ దత్తాత్రేయ స్వామి అలాగే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీ దత్తరాజం శరణం ప్రపద్యే. ఉంటాను, మీ స్రవంతి.